నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కి స్వాగతం. రోత పత్రిక సాక్షి చేస్తున్న తప్పుడు మీడియా కథనాలపై మైలవరం శాసనసభ్యులు వసంత వెంకటకృష్ణ ప్రసాద్ గారు స్పందించారు. ప్రజలందరితో పాటు రైతుల బహిరంగంగా ప్రజా ప్రయోజనాల కోసం విజయవాడ నగర వాసులకు వరద ముంపు నివారణకు ముందస్తు జాగ్రత్తల కోసం బుడమేరు కరకట్టలను బలోపేతం చేస్తుంటే సాక్షి మీడియా తన అక్కస్సును వెళ్లగక్కుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికే సాక్షి మీడియా అమరావతి మహిళలను కించపరుస్తూ జర్నలిస్టుల జుగుప్సాకర వ్యాఖ్యలను ప్రత్యక్ష ప్రసారం చేసిందన్నారు. జర్నలిజం ముసుగులో సాక్షి మీడియా చేస్తున్న అసత్య ప్రచారాన్ని తీవ్రంగా ఖండించారు. సాక్షి మీడియా టెర్రరిస్టుల కంటే ఘోరంగా మారిందని, ఇది సభ్య సమాజానికి పెను ప్రమాదమని పేర్కొన్నారు. విజయవాడ రూరల్ మండలం గొల్లపూడిలోని శాసనసభ్యుని వారి కార్యాలయంలో గౌరవ మైలవరం శాసనసభ్యులు శ్రీ వసంత వెంకట కృష్ణ ప్రసాద్ గారు మాట్లాడుతూ, గత ఏడాది అకాల వర్షాల కారణంగా బుడమేరు, దానికి అనుబంధంగా ఉన్న వాగులు, వంకలు, చెరువులు, కట్టలు తీవ్రంగా దెబ్బతిన్నాయన్నారు. ఒకవేళ బీడీసీ అభివృద్ధికి నిధులు మంజూరు కాకపోయుంటే ఇది పూర్తిగా ఎమ్మెల్యే వైఫల్యం అంటూ ఇదే సాక్షి పత్రిక తప్పుడు ప్రచారం చేస్తుందన్నారు. ఇదే సాక్షి పత్రిక అసలు నైజమనన్నారు. ఇది ఒక అవినీతి పత్రిక అని ఆరోపించారు. ఇది ఓ వ్యక్తి స్థాపించిన మీడియా అన్నారు. ఇందులో మంచి ఏమీ కనిపించదన్నారు. లేనిది ఉన్నట్లు, ఉన్నది లేనట్లు చూపుతూ మంచిని కూడా చెడుగా చూపించడమే సాక్షి లక్ష్యమన్నారు. అక్రమ ఇసుక వ్యాపారం, మద్యం వ్యాపారం ఎవరు చేశారో ఈ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు అన్నారు. జగన్మోహన్ రెడ్డికి తనకు మధ్య జరిగింది ఏంటో కూడా అందరికీ తెలుసు అన్నారు. దీనిపై కావాలంటే సీబీఐ వారికి, ఈడీ వారికి అన్ని విషయాలు చెప్పడానికి సిద్ధంగా ఉన్నట్లు స్పష్టం చేశారు. మద్యం కుంభకోణంలో ఎన్ని వేల కోట్ల రూపాయలు జగన్ కొల్లగొట్టాడో అందరికీ తెలుసు అన్నారు. తన తండ్రిని అడ్డం పెట్టుకుని రెండు దశాబ్దాలుగా జగన్మోహన్ రెడ్డి ఎంత అవినీతి చేశాడో కూడా అందరికీ తెలుసునన్నారు. సాక్షి పత్రిక సమాజ అభివృద్ధికో దేశాభివృద్ధికో సేవ చేయడం లేదన్నారు. కేవలం జగన్మోహన్ రెడ్డిని భుజం ఎక్కించుకొని జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ఉన్న వాళ్ళందరినీ అబాసుపాలు చేయడం కోసమే ఈ పత్రిక పనిచేస్తుందన్నారు. బుడమేరు అభివృద్ధి పనులు అధికారుల పర్యవేక్షణలో అత్యంత నాణ్యవంతంగా జరుగుతున్నాయన్నారు. ఇక్కడ అత్యవసరమైన పనులు యుద్ధ ప్రాతిపదికగా జరుగుతున్నాయన్నారు. ఇక్కడ ఎటువంటి అవినీతికి తావు లేదని స్పష్టం చేశారు. ఎన్డీఏ కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఇటీవల సంభవించిన బుడమేరు వరదల్లో ఏది రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు సెప్టెంబర్లో వరదలు రావటం, పలు ప్రాంతాలు ముంపుకు గురవటం, అలాగే ఎన్టీఆర్ జిల్లాలో మైలవరం నియోజకవర్గ పరిధిలోని బుడమేరు ప్రవాహం ఎక్కువ ఉంది. దాని ఉపనదులన్నీ కూడా ప్రవహించి అన్ని గండ్లు పడి దాదాపుగా నూట అరవై నాలుగు చోట్ల గండ్లు పడి చెరువులు డ్యామేజ్ అయ్యి వాటిలో ఉన్న నీళ్ళన్నీ పోవటం, అట్లాగే రైతులకు పొలాల మీదకి వెళ్ళి మేటలు వేసి వాగులు, వాటి ఉపవాగులు ఏవైతే కోతుల వాగు కావచ్చు, లేకపోతే పులి వాగు, ఇతరత్ర వాగులన్నీ కూడా డ్యామేజ్ అయ్యి చాలా తీవ్రమైన ఇబ్బందికర పరిస్థితి ఏర్పడింది. దీనికి నేను అధికారుల దృష్టికి తీసుకెళ్ళటం, వాటితో అన్ని ఎస్టిమేషన్లు వేయించడం, అన్ని కొలతలు తీయటం, ప్రతి స్పాట్ ఫోటోలు వీడియోలు తీయటం, వాటన్నిటినీ అందరూ అధికారులు ఇన్స్పెక్షన్ చేసిన మీదట ఎస్టిమేషన్ తయారు చేసి పంపించడం. అది రాష్ట్రంలో ఒక వెయ్యి ఎనభై ఎనిమిది కోట్ల రూపాయలకు సంబంధించి ఇట్లాంటి పనులన్నిటితో కలిపి ఫైల్ సర్క్యులేట్ అవుతా ఫైనాన్స్లో లేట్ అయ్యి మొన్నటి వరకు శాంక్షన్ కాల. అది మొన్న మేలో కూడా ఎండాకాలం విపరీతమైనటువంటి వర్షాలు పడి ఎప్పటికప్పుడే ఏ ప్రాంతానికి ఆ ప్రాంతంలో చెరువుల్లోకి నీళ్లు రావటం, వాగుల్లో నీళ్లు ప్రవహించటం, అదే సమయంలో ఋతుపవనాలు త్వరగా రావటం, అటు కేరళ త్వరగా తాగటం, ఇటు ఆంధ్రాకు కూడా మే ఇరవై ఆరు ఇరవై ఏడు తారీఖులోనే ఋతుపవనాలు రావటం, ఇక్కడ చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటే క్యాబినెట్లో పెట్టి అప్రూవ్ చేయాలని చెప్పి ట్రై చేస్తే కొద్ది సాంకేతిక కారణం వల్ల ఆగి చివరికి అత్యవసర పరిస్థితుల్లో ఇక్కడేమో ఋతుపవనాలు ముందు వస్తూ ఉన్నాయి. ఈ పోయిన వరదలకి వర్షాకాలంలో పడ్డ గండ్లు పూడికలో పూర్తి కాలేదు. మీదకు వచ్చిన తర్వాత రైతాంగానికి తీవ్ర నష్టం జరుగుతుంది, మళ్ళా విజయవాడకు వరద వెళ్ళి ఇబ్బంది అవుతుందని చెప్పి రైతుల కోసం ప్రజల కోసం అత్యవసర పనులు మొదలెట్టిస్తే ఈరోజు సాక్షిలో బుడమేరికి అవినీతి గండ్లు అని చెప్పి హెడ్డింగ్ పెట్టాడు. ఇతగాడికి కావాల్సింది ఏంటంటే ప్రజలు ఇబ్బంది పడాలి, రైతాంగం ఇబ్బంది పడాలి, మందస్తుగా వాళ్ళకి ఇబ్బంది కలగకుండా ఏ చర్యలు మనం తీసుకున్నా అది స్థానికంగా ఉన్న ప్రజాప్రతినిధికి ప్రభుత్వానికి మంచి పేరు వస్తే చూడలేడు. కాబట్టి ఇప్పుడు పనులు చేశాం కాబట్టి చేశామన్నాడు. అదే కనుక చేయకుండా ఇప్పుడు మూడు నాలుగు దుక్కులు వర్షం పడి రైతులు పొలాలు నష్టపోయి రైతులు పంటలు వేయలేని పరిస్థితి, అట్లాగే విజయవాడ కనుక వరద వచ్చి ఉంటే ఇదిగో ప్రజాప్రతినిధి వైఫల్యం, ప్రభుత్వ వైఫల్యం, ఈ పనులు చేయక ఈ రకమైనటువంటి ఇబ్బంది వచ్చింది, నలభై కోట్ల రూపాయల పనులు కూడా చేయలేదా ఈ ప్రభుత్వం, చేయించలేడా ఈ శాసనసభ్యుడు అని చెప్పి ఆ రోజు రాసేవాడు. అంటే ఇది సాక్షి నైజం, ఇదొక అవినీతి పత్రిక, ఇదొక అవినీతి వ్యక్తి స్థాపించినటువంటి పేపరు ఛానల్. దీంట్లో మంచిది ఏమి కనపడదు, ఇతను చెడు మంచిది కూడా చెడుగా చూపించడమే ఇతని లక్ష్యం. ఎటు పోయినా ముందుకు పోయినా వెనక్కి వచ్చినా, ముందుకు పోతే తనతో, వెనక్కి వస్తే పడవటం. ఇది ఆంధ్రప్రదేశ్కి దురదృష్టవశాత్తు పుట్టిన పత్రిక ఇది. దీని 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 పరిస్థితి ఏంటంటే భారతదేశంలో ఉన్న టెర్రరిస్టుల కంటే ప్రమాదకరమైన పత్రిక ఛానల్ సాక్షి పత్రిక, సాక్షి ఛానల్. ప్రజలందరూ గమనించాలి. నేను వైసీపీలో ఉన్నప్పుడు నీతిమంతుడిని, పెద్ద పత్తితుని. ఇప్పుడు తెలుగుదేశం పార్టీలోకి వచ్చి గెలిచాను కాబట్టి అవినీతి పరుడయ్యాను, పదిహేను పర్సెంట్ కమిషన్లు తీసుకుంటానని చెప్పి ఈ నీతి మాలిన దిక్కుమాలిన దరిద్ర పత్రికల్లో జగన్మోహన్ రెడ్డి రాపించుకునే స్థాయికి దిగజారాడు. అంతేకాదు ఇతనికి ఈ పత్రికకి ఈ ఛానల్కి మీకు తెలియదు ఏముంది, నిన్నగాక మొన్న రాజధాని ప్రాంతం అమరావతి ప్రాంతం అంతా కూడా వేశ్యల రాజధానిని మాట్లాడిన జుగుప్సాకరమైన వ్యక్తులు వీళ్ళు. కాబట్టి ఇప్పుడు అక్కడ తప్పు చేశాము, ప్రజల్లో ఆగ్రహవేశాలు పెళ్ళిబుకుతున్నాయని చెప్పి తెలిసింది కాబట్టి దీన్ని పక్కదారి పట్టించడం కోసం ఈ ఈ దరిద్ర ప్రాంతంలో వ్యవహారం. కాబట్టి అక్రమ ఇసుక వ్యాపారం ఎవరు చేశారు ఈ రాష్ట్రంలో తెలుసు. మీ నీకు నాకు మధ్య ఏం జరిగిందో కూడా తెలుసు. కావాలంటే నేను రేపొద్దున సిబిఐ వాళ్ళకి, ఈడీ వాళ్ళకి ఆ సంఘటనలన్నీ చెప్పడానికి సిద్ధంగా ఉన్నా. అట్లాగే మద్యం కుంభకోణంలో ఏం జరిగిందో కూడా ఈ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. తద్వారా నువ్వు కొల్లగొట్టింది ఎన్ని వేల కోట్లు ప్రజలందరికీ తెలుసు. నీ తండ్రిని అడ్డం పెట్టుకొని నువ్వు గడిచిన రెండు దశాబ్దాలుగా సాగించిన అవినీతి అందరికీ తెలుసు. కాబట్టి నువ్వు కొత్తగా మాకు మరకలంటించాలంటే అంటేదే లేదు. నీ నైజం, నీ పత్రిక నైజం, నీ ఇదంతా ఇట్లాంటి విచిత్ర వికృత పోకడలకి సాక్షి వేదిక. ప్రజలందరూ గమనించండి. ఇక్కడ ప్రజలకి, రైతాంగానికి, రైతాంగంలో వైసీపీ అని లేదు, తెలుగుదేశం అని లేదు, పార్టీలకు అతీతమైంది రైతాంగం. అందరికీ మంచి జరగటం కోసం మేము చాలా ఇబ్బందులకి తలనొప్పులకి ఓర్చి పనులు చేపిస్తామంటే ఈ దిక్కుమాలిన పత్రిక ఏడు కోట్లు మాటలు, ఏడు కోట్లు రాతలు రాస్తూ ఉంది. ఇదే గనక వర్షాలు వచ్చి వరదలు వచ్చి రైతులు నష్టపోయి లేకపోతే మళ్ళీ విజయవాడ నష్టపోతే ఇంకో రకంగా రాసి ఉండేవాడు. కాబట్టి వీడి కత్తికి, ఈ వెధవ పత్రిక కత్తికి రెండు పక్కల పొద్దునే. వీడి సమాజాభివృద్ధి కోసం కాదు, ఈ దేశాభివృద్ధి కోసం కాదు, తెలుగు వాళ్ళ అభివృద్ధి కోసం కాదు ఉంది. ఇది కేవలం జగన్మోహన్ రెడ్డి భుజాలెక్కించుకుని మోయటం కోసం, జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ఉన్న వాళ్ళందరినీ అబాస్పాలు చేయడం కోసం చేసే పత్రిక. కాబట్టి ప్రజలందరూ గమనించాలా, అక్కడ ఏ నాణ్యత లోపాలు జరగలేదు. ఎవ్వరు వచ్చినా చూపించడానికి అధికారులు సిద్ధంగా ఉన్నారు. అధికారుల పర్యవేక్షణలో అత్యంత నాణ్యవంతంగా పనులు జరుగుతున్నాయి. పూర్తిగా జరిపించి తీరుతాం. అది ప్రజలకి అవసరమైన అత్యవసరమైన పనులు అత్యవసరమైన సందర్భంలో అత్యవసరంగా జరుగుతున్నాయి. అక్కడ ఏ అవినీతి జరగల. అక్కడ ఉన్నటువంటి డిస్ట్రిబ్యూటరీ కమిటీలు వాళ్ళు చేయలేని పనులు అత్యవసరంగా కొంతమంది కాంట్రాక్టర్లు సంప్రదించి జరుగుతూ ఉన్నాయి. కాబట్టి వీడు రాసిన ఈ రాతలన్నింటినీ మైలవరం నియోజకవర్గ వ్యాప్తంగా, ఒక మైలవరమే కాదు, ఈ గండ్లు కనుక పూడ్చకపోతే వర్షాలు కనుక నాలుగైదు తుక్కులు ఏడైదు సెంటీమీటర్ల పడ్డ మళ్ళీ విజయవాడకు వరద తప్పదు.